సంఖ్యాకాండము ఏడవ అధ్యాయము. పన్నెండవ దినమున అర్పణమును తెచ్చినవాడు ఏనాను కుమారుడు నఫ్తాలీయులకు ప్రధానుడును అయిన అహీరా. అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తులముల ఎత్తుకల వెండి గిన్నెను, డెబ్బది తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను, నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని, ధూపద్రవ్యముతో నిండియున్న పది తులముల బంగారు ధూపార్తిని, దహన బలిగా ఒక చిన్న కోడెను, ఒక పొట్టేలును, ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, సమాధాన బలిగా రెండు కోడెలను, ఐదు పొట్టేళ్లను, ఐదు మేకపోతులను, ఏడాదివి ఐదు గొర్రెపిల్లలను తన అర్పణముగా తెచ్చెను. ఇది ఏనాను కుమారుడైన అహీరా అర్పణము. బలిపీఠము అభిషేకింపబడిన దినమున ఇజ్రాయేలీయుల ప్రధానులు అర్పించిన ప్రతిష్ఠార్పణములు ఇవి. వెండి గిన్నెలు పన్నెండు, వెండి ప్రోక్షణ పాత్రలు పన్నెండు, బంగారు ధూపార్తులు పన్నెండు. ప్రతి వెండి గిన్నె నూట ముప్పది తులములది, ప్రతి ప్రోక్షణ పాత్ర డెబ్బది తులములది. ఆ ఉపకరణముల వెండి అంతయు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి రెండు వేల నాలుగు వందల తులములది. ధూపద్రవ్యముతో నిండిన బంగారు ధూపార్తులు పన్నెండు. వాటిలో ఒకటి పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి పది తులములది. ఆ ధూపార్తుల బంగారమంతయు నూట ఇరువది తులములది. దహన బలి పశువులన్నీయు పన్నెండు కోడెలు, పొట్టేళ్ళు పన్నెండు, ఏడాదివైన గొర్రెపిల్లలు పన్నెండు. వాటి నైవేద్యములును పాప పరిహారార్థమైన మగమేక పిల్లలు పన్నెండు. సమాధాన బలి పశువులన్నీయు ఇరువది నాలుగు కోడెలు, పొట్టేళ్ళు అరువది, మేకపోతులు అరువది, ఏడాదివైన గొర్రెపిల్లలు అరువది. మోషే యెహోవాతో మాటలాడుటకు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసము మీదనున్న కరుణాపీఠము నుండి, అనగా రెండు కెరూబుల నడుమ నుండి తనతో మాటలాడిన యెహోవా స్వరము అతడు వినెను. అతడు ఆయనతో మాటలాడెను.